ఒక అమ్మాయి వేడి అవి లేకుండా ఫిఫ్టీ ప్రవర్తన చేయడం స్టార్ట్ చేస్తే మా అమ్మాయి చేస్తుంది అని చెప్తే వన్ వన్ ఫైవ్ డేస్ ఆమె కేదో అయ్యి చనిపోవడం జరుగుతుంది దాన్ని లోతుగా భవిష్యత్తు చాలనిపిస్తుంది చాలి అంటే కొత్త మొత్తం కలిపి జనాలకి ఇస్తూ మనల్ని దానికి బానిసలు ఇష్టం కావాలనిపిస్తాయి టెన్ రూస్ పెడతావు అది కావాలి చుట్టూ ఇస్తావు వెయ్యి రూపాయలని ఇస్తావు లేకపోతే నీకు బంగారం వచ్చింది బంగారం వచ్చేస్తావు అది కావాలనిపిస్తారు సో అక్కడ అడిగితే వేస్తున్నావు దయచేసి అందరూ కూడా దీన్ని బాగా సింగిల్ యాక్షన్ గా ఉన్నాం సింగిల్ యాక్షన్ అంటే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడానికి సంసిద్ధమై ఉన్నాం అవసరమైతే మీరు దొరికితే లేదా ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ ఉంటే వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తీయాలని అది అట్లాంటి యాక్టివ్ తీసుకొస్తున్నారు తీసుకొచ్చారు కూడా స్పెషల్గా డ్రగ్ డ్రగ్ సంబంధించి ఒక మొత్తం ఒక వ్యవస్థనే ఇంపార్టెంట్ అయింది మనకి అడిషనల్ డీజీ గారు దాని మీద చాలామంది ఆఫీసర్స్ అడిషనల్ ఎస్పీ ర్యాంకులు బీఎస్పి ర్యాంకులు సిఏ ర్యాంకులు చాలామంది వర్క్ చేస్తుంది దీనివల్ల ఏమైతే అంటే సింపుల్గా మ్యాడర్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నువ్వు జైల్లో పెట్టుకుంటావు అది డ్రగ్ అనేది మొత్తం పదార్థాలు కలిగి ఉన్నా నువ్వు ఏం చేయదు జస్ట్ జైలు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ చేసిన దాన్ని బట్టి యూజ్ చేసినా తాగిన అన్నీ కూడా నువ్వు నీఎస్పీ కలిగించేవద్దు వన్స్ ఒక్కసారి మీ ఫోటో డీటెయిల్స్ అనేది మా సిస్టమ్ లో కేసుకు ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ స్టో లోకల్ ఆల్ ఓవర్ ఇండియా అండ్ అదర్ కంట్రీస్ కూడా పోయే అవకాశం ఉంటుంది టెక్నాలను బాగానే వచ్చి ఎంటర్ చేస్తే మన ఆ డేటాబేస్ అయితే ఆ డేటాబేస్ ఎవరు ఉపయోగించా కళాకర్త ఉపయోగించినా ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏదైనా మంచి పోషన్ జాబ్ వచ్చింది డేటా పొద్దు బిల్ నెంబర్ నెంబర్ మీ డిచర్స్ వస్తాయి పలానా పిల్లల పోలీస్ చేసుడు రామాయణ పిల్లలు రెండు వేల రెండున్నర సంవత్సరంలో జనవరి మాసంలో డ్రగ్ ఇంత ఇంత పాలిటీ తీసుకొని అమృతంగా అమ్ముతుండగా కలిగి ఉండగా ట్రాసే రిమాండ్ అయ్యిందని చూపిస్తుంది సో మీరు రిజెక్టెడ్ ప్రతి ఒక్క జాబ్ రిజెక్టెడ్ ముఖ్య ఫ్యూచర్ ఏమవుతుందంటే ఏవైతే గవర్నమెంట్ పథకాలు ఈ రేషన్ బియ్యం కానీ ఎవరైతే గవర్నమెంట్ పథకాలు అర్హులైనారో అవి కూడా డ్రగ్స్ కేసులు ఉన్న వాళ్ళకి కంప్లీట్గా రివ్యూ ఏ పథకాలు లేదని చెప్పేసి అందులో అక్కడ రాకూడదు

ఎటువంటి గవర్నమెంట్ జాబ్ వచ్చినా ఎటువంటి కంపెనీస్ కూడా మీకు అర్హత ఇవ్వరు మీ ఇటువంటి డ్రగ్స్ దాంట్లో కూడా టైం సో దయచేసి మీ నెంబర్ కూడా తారినట్టుగా వీటికి బాధ్యతలు కావద్దు అసలు ఓడి వెళ్ళిపోవద్దు ఒకవేళ ఒక పౌరుడిగా మీద రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మీకు ఎటువంటి సమాచారం ఉంది వస్తే ఇంట్లో సైలెంట్గా మా నెంబర్ ఉండదు నేను ఏం లేదా అన్నేషన్ కూడా చెప్పవచ్చు వాస్తవేపాలి టైంస్ట్ చేయమంటారు ఆర్భేసి గుట్ట తర్వాత ఇంకో మిస్ అయిపోతుంది సేవలు ఇచ్చే కానీ మిస్ అయిపోయింది కాబట్టి దయచేసి అందరూ కూడా మీ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ మీ యొక్క మధ్యలో కట్టనేది డ్రగ్ ఇంపే మీరు ఎటువంటి సమాచారం ఇచ్చిన వాళ్ళు ట్రాన్స్పోర్టర్స్ కానీ మిమ్మల్ని దానిలోకి దించిన టాగం చెప్పాలి కానీ అట్లాంటివి మాకు సమాచారం అందించాలి దానికోసం ప్రోగ్రామ్ పెడుతుంది బట్టి వచ్చి నాకు టీచర్ ఒక రోజు అయిపోయినా కానీ ఈ ప్రోగ్రాం అనేది నీ వల్ల ఈ రోజు మన కాలేజీ మన కాలేజ్ మన ఊరు మన ఊరు మన మండలం మండలం శాఖ శాఖ రాష్ట్రం రాష్ట్రం సొసైటీ మొత్తం సొసైటీలో ప్రపంచంలో జీవనరాశిలో అందరికీ కల్పిస్తుంది అనేది ప్రతి ఏరియాలో కూడా బ్యాన్ ఉంటుంది ఓన్లీ రిస్ట్రిక్టెడ్ ఏదైతే మెడికల్కి సంబంధించి ఏదైతే మెడికల్ ప్రాక్టీస్ మెడికల్ ఆఫీసు డాక్టర్లు ఇతనికి వారంటే మాత్రం వాళ్ళకి మాత్రమే అది సర్టిఫికేట్ ప్రకారం ఇస్తాము మనం తీసుకోవడానికి లేదు అదేవిధంగా దయచేసి అందరూ కూడా ఒక మాట ప్రతి ఒక్కరికి సేమ్ శక్తి సామర్థ్యాలు ఉంటాయి మనం తక్కువ మనకి ఏ బ్రాను ఏమనుభూతుంది ఇవాళ మనం ఇంగ్లీష్ రాకుండా తెలుగు రాకుండా ఏది రాకుండా పిల్లలను పాయింట్ చేసేసి తిరుగురా ఎవరికి నాకు రాదు నేను చేయలేని అనుకున్నాను మొబైల్ నుంచి పాజిటివ్గా మీరు ఆలోచించండి ఒక పది రోజులు నేను చెప్పినట్టుగా నేను ఎందుకు కాలేదు ఎందుకు నాకు ఎందుకు కాదు అది పాజిటివ్ ఆలోచించి మీద కానీ సిరిస్ కానీ గ్రూప్స్ వేయాలి మా పోలీసులు బాగా చేయాలి ఇంకా అక్కడ ఏదైనా సెల్ఫ్ ఎక్కువ మంచి ఎలక్ట్రిషియన్ కానీ ఇక్కడ ఏదైనా యొక్క సృజనాత్మకత ఈ యొక్క టెక్నాలజీ మీ యొక్క మీ మైండ్ మీకు ఏదైనా ఇంట్రెస్ట్గా కోరుకుంటారో దాని నుండి ప్రతి కష్టపడి చేస్తే మీరు ఖచ్చితంగా ఫీల్ సక్సెస్ అయ్యారు నేను కమ్మింగ్ యూని పాయింట్ మా దేదంటే ఆడపిల్లల మీద నేరాలు బాగా స్ట్రిమింగ్ యాక్షన్లో ఎవరు కూడా సంకోచించి లోపలకి బాధపడి అవి కూడా అన్న కనిపిస్తుంది మనసుకోవడం అలా మనస్తాప చేయండి ఇంకేమైనా ఆఘా అదే చెప్పి అతని మీకు ఇష్టం ఏంటి పని ఇక్కడ జరిగినా మీరు చూసినా ఒకటిగా అన్నట్లు చేయొచ్చు మీకు మీ తరఫున షీటింగ్స్ ఉంటాయి మీరు సీక్రెట్ నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు మా ఫోన్ చేసి చెప్పినా నువ్వు ఫోన్ చేసినామని చెప్పాము రైట్ కూడా పర్సెంట్ చేసి కానీ అయితే ఓకేనా సో ఇది విలువైన సమయాన్ని మాకు ఇస్తుంది చెప్పింది అంతవరకు మనం ఏం మన ప్రవర్తన మన బాడీ లాంగ్వేజ్ మన ప్రస్తుతం సిట్టింగ్ పొజిషన్ మనం మాట్లాడే విధానము మన ఫ్యూచర్ చూపు అన్నీ ఒక్కొక్కటి పరిస్థితి ఏంటని ఎస్టారేజ్ చేస్తే సైకాలజాలంటూ ఇలా కూర్చున్నామంటే మీ యొక్క డిస్టెన్స్ మీ హెయిర్ స్టైల్ మీ ప్రభుత్వం బాడీ ఏదని పంపిగలుగుతావు అట్లాంటివి కూడా ఉంటుంది సో మనం అందరం కూడా నీట్గా ఈ ఫ్యాషన్ టెక్నాలజీ ఫ్యాషన్ కూడా వెళ్ళాలి మన ఫ్యాషన్గా మనకి వచ్చి మనం బయట పెట్టుకోవాల్సి అవసరం లేదు ఓకేనా మంచిగా ఉండండి బాగా చదవండి మంచి అవకాశం ఇంటర్మీడియట్ డిగ్రీ డిగ్రీ ఇంటర్వీయ ఇది పిల్లలు ఇస్తుంది అదేవిధంగా లైఫ్ చేస్తుంది లైఫ్ నాశనం చేస్తుంది మనం చూసుకునే విధానం బట్టి ఓకేనా ఓకేనా చూసలేదు నేను ఇక్కడ జరిగిన ఎగ్జామ్స్ ప్రత్యేకంగా ఎగ్జామినేషన్ ఇయర్స్ బాధ్యత మాది కాదు మేము విజిట్ చేసిన సెంటర్లు ఎవరు కూడా మేము మాకు టెన్షన్లో రాస్తుంటే మీరు ఈ రెండు గంటల ఎప్పుడైపోతారా అన్నట్టు ఇది ఏమున్నాను చూసిన అబ్జర్వేషన్ కన్నా దగ్గర బాధ తీసుకున్న ఏంటంటే టెన్త్ క్లాస్ నుండి చాలా బేసిక్ బేస్మెంట్ అడుగుతులండి గట్టిగా బేస్మెంట్ అనేది ఎంత చేసుకుంటే గట్టిగా అటువంటి ఎగ్జామినేషన్లో నేను పోయి చూస్తే ప్రతి ఒక్కరు ఎక్కువ రోజులు ఆధారపడుతు ఆధారపడుతుంది ఇస్తున్నాడు ఏ ఎన్ని రోజులు ఆపిస్తున్నాడు ఇది కరెక్ట్గా భావించుకున్నాడు ఎట్లా